నమస్కారం, JP News కు స్వాగతం. బ్రేకింగ్ న్యూస్. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణ పాలకేంద్రం సెంటర్ వద్ద ఉన్న రిలయన్స్ పెట్రోల్ బంక్ లో దారుణ హత్య. రేణిగుంట అమర్రాజా కంపెనీలో పనిచేస్తున్న బొక్కేసం విజయ్ 35 సంవత్సరాలు పెట్రోల్ బంకులో హత్యకు గురయ్యారు. స్థానికుల సమాచారం మేరకు సంఘటన స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది విజయ్ను హాస్పిటల్కు తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందాడు. అతడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. హత్యకు గల పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కేసు నమోదు చేసుకున్న వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు హత్యకు గల కారణాలను దర్యాప్తు చేస్తున్నారు.
అవును, వీడియో బ్లాక్ చేస్తాడు.
నా దగ్గరికి పారిపోయి పెట్టిన దెంగతారు.
అత్త కొడుకు.
ఏం చేస్తుంటాడు అబ్బాయి?
అమర్రాజాలో పని చేస్తుంటాడు.
చాలా వాళ్ళ అత్త కొడుకు.
బుక్స్ నర్సింగ్.
మనం పెట్టచ్చా అనేది ఇబ్బంది లేదు కదా?
ఏమి ఇబ్బంది?
ఏజ్ కరెక్ట్గా తెలియదు. 35 అట్టుంటాయి.
పెళ్ళయిందా?
మ్యారేజ్.
పిల్లకాయలున్నారా?
ఒక కొడుకు, ఒక కూతురు.
ఎక్కడ ఉండేది? ఎక్కడ?
సాలికల్ని.
పేరు, పూర్తి పేరు ఏం పేరు?
బొక్కిసం విజయ్ కుమార్.
బొక్కిసం
విజయ్ కుమార్. తెలిసి ఇప్పుడు ఏడు ర్యాలీలో ఉన్నాను నేను, నాకు తెలియదు. ఇప్పుడు ఫోన్ చేసి వచ్చాను, అతనా కాదని కన్ఫర్మ్.
బలిజ బలిజ బలిజ.
నుంచి వచ్చేకాడికి ఈ విధంగా మీ తమ్ముడు పడిపోయి ఉన్నాడు. ఇప్పుడు హాస్పిటల్కి వచ్చేకాడికి శవమయ్యాడు ఉన్నాడు. ఎవరు కళ్ళ పెట్టుకుని ఎవరు కడుపుని పెట్టుకున్నాడు? మాకుంటే ఒక్క వారసుని కూడా చంపిస్తే ఇప్పుడు మేము పొద్దు ఆ తల్లికి ఒక బిడ్డ ఉంటే, ఆడబిడ్డ ఉంటే ఆ బిడ్డ బస్సు కింద పడి చచ్చిపోయింది. ఈడి మీద ఒక్కటి ఈడి మీద ఆశలు పెట్టుకుని బతుకుంటే ఈ పొద్దు చంపి ఆడపోయిస్తున్నారు. ఎవరు కడుపుని పెట్టుకున్నారు? వాళ్ళకి ఒక తల్లి ఉండాలి, ఒక బిడ్డ ఉన్నారు. ఈ విధంగా కొట్టుకుంటే కొట్టుకోవాలా, ప్రాణాలు తీసేదాకా తెచ్చుకుంటారా? వాళ్ళకి గోస్త తగలదా తల్లి గోస్త?
ఏమైనా గొడవలు జరిగాయమ్మా?
ఏమి
చిన్నగా చిన్నగా చిన్నగమ్మా, చిన్నగమ్మా.